महाराज की जय, बोलो गणेश महाराज की। गणपति बप्पा आधा लड्डू गणपति बप्पा जय, बोलो गणेश महाराज की जय, बोलो गणేష్ మహారాజ్ की।
అడ్డంకులు రాకుండా మమ్ముల చూడు, చేస్తున్నాం పూజలు నీ కొరకు భజనాలు. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు. చెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తున్నాడు గణనాథుడు. శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా, శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా. బండి మీద కూసోని బస్తీలకొస్తుండు, పూనేటోళ్ళు పడితే మురిసిపోతుండు. మహాశివుని పార్వతుల గారాల తనయుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ.
వేములవాడ పట్టణ ఆర్యవైశ్య మహాసభ సంఘం వారు నిర్వహించినటువంటి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మరి మహాగణపతి మహాపూజ కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చాలామంది మహిళలు కూడా పాల్గొన్నారు. పాల్గొని వాళ్ళకి గిఫ్ట్ వోచర్స్ అవి ఇవి కాకుండా చాలా రకాలుగా చాలా సేవ కార్యక్రమాలు కూడా జరిగించారు. ప్రస్తుతం మనతోటి వీణ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. రండి మేడం, చెప్పండి మేడం, ఎలా అనిపించింది?
చాలా బాగుంది. మా వేములవాడ ఆర్యవైశ్య పట్టణ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు వినాయకుడికి మహాపూజ కార్యక్రమం, అందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతోటి పళ్ళ రసాలతోటి స్వామివారికి అభిషేకము మరియు హారతి కార్యక్రమం, సప్తహారతుల కార్యక్రమం చాలా దిగ్విజయంగా చేసుకొని ఆయన కృప మా అందరి పట్టణ వైశ్యుల మీద ఉండాలని కోరుకుంటూ చాలా ఆనందంగా ఉంది మాకు ఈ మహాపూజ జరుపుకోవడం.
ప్రైజులు ఇవ్వడం ఎలా అనిపించింది గిఫ్ట్గా?
బాగానే ఉంది, బాగానే ఉంది. అందరిని ఎంకరేజ్ చేసే విధంగా, మహిళలను ఎంకరేజ్ చేసే విధంగా గిఫ్టులు ఇవ్వడం అనేది ఒక భాగంగా పెట్టుకున్నాం మేము.
మీరు ఇందులో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది మరి?
సంతోషంగా ఉన్నాం.
ఏం చెప్తారు ప్రజలకి, ఏం చెప్తారు?
ఇలాగే వినాయక నవరాత్రులు ప్రతి సంవత్సరం అందరూ ఒక దగ్గర కూడుకొని సెలబ్రేషన్ చేసుకుంటూ అందరూ కలిసిమెలిసి ఉండి హిందుత్వాన్ని సామూహికంగా జరుపుకుంటూ హిందుత్వాన్ని పెంచుకొని మన హిందువుల ఐక్యతను చాటుకోవాలని కోరుకుంటున్నాం.
Thank you.
జై వాసవి, జై గణేష. వినాయక నవరాత్రుల సందర్భంగా మన పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో 47వ వార్షికోత్సవం జరుగుతుంది. ఈ వార్షికోత్సవంలో భాగంగా ప్రతిరోజు మొదలుకొని ఉదయం అభిషేకాలు, మధ్యాహ్నం అన్నప్రసాదం, సాయంత్రం పూజా కార్యక్రమాలు, సామూహిక పారాయణాలు, సామూహిక కుంకుమార్చనలు ప్రతి ఒక్కటి మాకు ఎంతో ఆనందదాయకంగా మహిళలు అందరూ ప్రతిరోజు ఇంట్లోనే ఎవరింట్లో వాళ్ళు ఉంటాము. ఈ పండగ సందర్భంగా ఈ కార్యక్రమాలన్నీ జరుపుకోవడం వల్ల అందరం కలుసుకున్న వాళ్ళం అవుతున్నాము. మరియు ఈ కార్యక్రమాలు ప్రతిరోజు ఎంతో విజయవంతంగా చేసుకున్నాము. ప్రతి కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మరియు ఈ కార్యక్రమాలు రేపటితో ముగియనున్నాయి. రేపు నిమజ్జనోత్సవం ఉంది. పెద్ద ఎత్తున మహిళలు కోలాటాలతో, ఆటపాటలతో మరియు స్వామివారిని నిమజ్జనానికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పట్టణ మహిళలు, సోదరులు, సోదరిమణులు అందరూ పాల్గొనాలి. మరియు ప్రతి వినాయక చవితి పండగకు మేము ఎంతో ఘనంగా జరుపుకుంటాం. ఇక్కడ ఈ పండగలు మనం జరుపుకోవడం అనేది, మనము ఇవి చేసుకోవడం వల్ల ఆ స్వామివారి కృపకు పాత్రులం అవడమే కాకుండా మన ముందు తరాలకు, మన పిల్లలకు వాళ్ళు మనకు ఏం చేస్తున్నారు అనేది చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా మనల్ని అనుసరిస్తారు. కాబట్టి మనము సాంప్రదాయబద్ధంగా ప్రతి ఒక్క పండగను ప్రతి హిందువు జరుపుకోవాలి. మరియు ఈ పండగల ద్వారా మన మనసు ఎంతో ఉత్తేజితంగా ఉంటుంది. ప్రతి ఒక్క మహిళ ఉత్తేజితమై మహాలక్ష్మి స్వరూపమై ఈ 9 రోజులు మన వినాయకునికి మండప ఆంజనేయ స్వామి దగ్గరికి రావడం, దర్శనం చేసుకోవడం, స్వామివారి కృపకు పాత్రలు కావడం చాలా సంతోషంగా ఉంది. జై గణేష.
గణేష, జై వాసవి. ప్రసిద్ధ పట్టణమైన మన వేములవాడ పట్టణం చిన్న కాశీగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ప్రతి ఒక్క మహిళలు 47 సంవత్సరం నుంచి ఇక్కడ పూజలు పెద్దవాళ్ళతోటి అందరు ప్రముఖులతోటి జరుగుతుంది. ఉదయం సాయంత్రం మంగళహారతులతోటి ప్రతి మహిళ వచ్చి ఇక్కడ మంగళహారతులు వాడుకుంటా ఇక్కడ అందరితోటి ప్రసాదాలతోటి మనకు రోజు ఒక విధమైన ప్రసాదాలతో భగవంతునికి అర్పించుకుంటా మహాపూజ ప్రతి ఒక్క కార్యక్రమం పాల్గొంటూ అందరూ సంతోషంతో అందరు మహిళలు ఈరోజు మహాపూజలో పాల్గొని అంగరంగ వైభవంగా పేరు కీర్తి తెచ్చినారు. జై వాసవి.
వేములవాడ సిరిసిల్ల జిల్లా వేములవాడలో వినాయక చవితి సందర్భంగా ఘనంగా పూజలు జరుపుకుంటున్నాము. ఇందువలన ప్రతి సంవత్సరము మాకు ఎంతో సంతోషముగా కలుగుతున్నది. ఇందువలన 9 రాత్రులు నవరాత్రులు జరుగుతాయి. ఫస్ట్ రోజు పల్లకి సేవ, తెల్లారి మరుసటి రోజు కుంకుమ పూజ, అర్చనలు, అభిషేకాలు, పాలాభిషేకం, పెరుగాభిషేకం ప్రతి ఒక్కటి 9 రాత్రులు జరుపుకుంటాము. అందరూ మహిళలు పాల్గొని మేము పూజా కార్యక్రమంలో జరుపుకుంటాము. మాకు ఎంతో సంతోషంగా అనిపించేది. వాడవాడలకు నిమజ్జనము తరపున మాకు ఎంతో 9 రాత్రులు చాలా మంచిగా అనిపించినాయి. పూజలు మంచిగా చేసుకుంటున్నాము. పూజ నీకయ్య విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. తొలి పూజ నీకయ్య విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన సేవలు నీ కోసమే. ఇంతింత కాదయ్య నీ సేవలు, ఘనమైన మహిమలు నీ కోసమే. పార్వతీ నందన లంబోదరా, పాద నమోస్తే విఘ్నేశ్వర. తొలి పూజ నీకయ్య విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. కుడుములు ఉండ్రాళ్ళు నీ కోసమే, పానకము పాయసము నైవేద్యము. కుడుములు ఉండ్రాళ్ళు నీ కోసమే, పానకము పాయసము నైవేద్యము. ముక్కోటి దేవతలు శిరసంచగా, మొట్టమొదటి పూజ కనుకోనవా. తొలి పూజ నీకయ్య విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. బులో విఘ్నేశ్వర మహారాజ్కి జై.
రాజన్న సిరిసిల్ల డిస్టిక్ పట్టణ ఆర్యవైశ్య సంఘంలో ప్రతి సంవత్సరము సంతోషంగా జరుపుకుంటాము. ఇది 47వ వార్షికోత్సవము ఘనంగా జరుపుకున్నాము. అందరూ బాగా సంతోషంగా పూజలు అన్నీ నిర్వహించారు. అందరికీ సంతోషంగా ఉంది. హారతి చేకొను గణనాద, ఆది దేవుడవు గణనాద, హారతులిచ్చెదమయ్యా అతి ప్రేమతో, అతి ప్రేమతో. వీరాది వీర విద్యా ప్రకాశ, విలపింతు నిన్నిప్పుడు, విలపింతు నిన్నిప్పుడు. ఎలుక మీదుండే ఏకాదంత, కులుకుచు ఉండ్రాలు కూక్షులు నింకా. అలకలు మాను పలుకులు వినుము విలదుంపెటాదీశ్వరా, విలదుంపెటాదీశ్వర హారతి చేకొను గణనాద ఆదిదేవుడవు గణనాద హారాతులిచ్చెదమయ్యా అతి ప్రేమతో అతి ప్రేమతో. Thank you.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పార్వతి పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యమే ప్రాణమైన పడతులమమ్మ, మంచి ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యమే ప్రాణమైన పడతులమమ్మ, మంచి ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మని ప్రాణముగా నమ్మితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే కూరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేండ్లు అడిగితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేండ్లు అడిగితిమమ్మ. పచ్చనైన గాజులే వరమీయమ్మ, పచ్చనైన గాజులే వరమీయమ్మ, 10 కాలాలు సౌభాగ్యం అడిగితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారీశ్వరివే, శంభుని ప్రియ సఖివి శాంభవి నీవే. శివుని సగము చేరిన అర్ధనారీశ్వరివే, శంభుని ప్రియ సఖివి శాంభవి నీవే. హరితారము వ్రతము చేసి మంగళ గౌరీ, హరితారము వ్రతము చేసి మంగళ గౌరీ, తదియ నోములనే మాకు సగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. జై గణేష్ భగవాన్.
వేములవాడ పట్టణంలో అంగరంగ వైభవంగా నవరాత్రోత్సవాలు జరుగుతున్నాయి. అందులో ఆర్యవైశ్య మహాసభ సంఘంకు చెప్పిందే పేరు. నవరాత్రులు అంటే నవరాత్రులే, రోజు ఒక కార్యక్రమాలు నిర్వహిస్తూ అంగరంగ వైభవంగా జరుగుతూ మహిళలు పురుషులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈరోజు మరి మహాగణపతి మహాపూజ కార్యక్రమం అంగరంగ వైభవం జరిగింది. గణపతికి అభిషేక కార్యక్రమాలు కూడా చేశారు. శివుని యొక్క రూపంలో ఉన్నటువంటి మండపాన్ని కూడా చేశారు. ప్రస్తుతం మనతో ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ ఉన్నారు. అశోక్ గారు మాట్లాడతారు.
పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు 9వ రోజు గణపతి దేవుని మహాపూజ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్నాము. దీనికి హాజరైనటువంటి మహిళా మనులందరికీ మరియు సోదరులందరికీ, ఆర్యవైశ్య సోదరులందరికీ మరియు ఇతర సోదరులందరికీ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. 9 రోజులుగా పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇది 47వ వార్షికోత్సవము. 47 సంవత్సరాల నుంచి మాకు సంబంధించిన పెద్దల నుంచి దాదాపుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నారు. అదే బాటలో మేము కూడా కొత్త కొత్త ప్రతి సంవత్సరము కొత్త కొత్త కార్యక్రమాలతో కొత్త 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 పూజలతోటి మేము ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ రోజు 9వ రోజు సందర్భంగా మహాగణపతి పూజ నిర్వహించాము. ప్రతిరోజు ఇప్పటి వరకు మేము పల్లకి సేవ మా పెద్ద గుడిలో ఉన్నటువంటి రాజరాజేశ్వర స్వామికి, లక్ష్మీ గణపతి స్వామి వారికి, రాజరాజేశ్వరి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించే కార్యక్రమాన్ని పోయిన ఆదివారం నుంచి మొదలుపెట్టాము. ఆ రోజు పల్లకి సేవ ద్వారా ఊర్లో నుండి ఊరేగింపుగా మహిళల కోలాటాలతోటి వాటి పట్టు వస్త్రాలను అక్కడ గుడికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. అవి వారికి సమర్పించిన తర్వాత ఒక్కొక్క కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అలాగే బుధవారం నాడు లక్ష్మీ గణపతి హోమము, శుక్రవారం నాడు 351 మందితోటి కుంకుమ పూజలు, సువాసినులతోటి కుంకుమ పూజలు చేయించడం జరిగింది. అలాగే నిన్నటి రోజు శనివారం ఏకాదశి సందర్భంగా మహాలింగార్చన కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశాము. ఈరోజు మహాపూజ, గణపతి మహాదేవుని మహాపూజను పూర్తి చేశాము. అలాగే రేపు పొద్దున ఉత్తర పూజ తర్వాత గణపతి నిమజ్జనానికి సంబంధించి ఈ పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు అందరూ ప్రతి ఒక్కరు ఈ వాడకట్టులో ఉన్న వేరే కులస్తులైన వ్యాపారస్తులకు సంబంధించిన వారైనా ప్రతి ఒక్కరూ ఆరతులు తీసుకుని వస్తారు. వారికి ప్రసాదం స్వామివారి ప్రసాదం అందజేయడం జరుగుతుంది. దాని తర్వాత సాయంత్రం మహిళల కోలాటాలతోటి, మా సోదరుల భజనలతోటి గణపతి దేవుడు వెనుక ఉండి మేము ముందు ఉండి నిమజ్జనానికి తరలి వెళ్తాము. ఆ కార్యక్రమానికి కూడా మహిళల సోదరుమణులు పెద్ద ఎత్తున తరలి వచ్చి కోలాటాలతోటి మనం నిమజ్జనం చేసుకుందాం. ఇది ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
గత 9 రోజులుగా మహాగణపతి కార్యక్రమాలు చేసుకోవడం పట్టణ ఆర్య సంఘంలో మనందరికీ తెలిసిన అంశమే. ఈ 9 రోజులు నిజంగా మేము V3 channel వాళ్ళకు చాలా రుణపడి ఉంటాం. ఎందుకు అనంటే ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని లైవ్ టెలికాస్ట్ ద్వారా ప్రజలందరికీ చేరవేసేలా ఈ 9 రోజులు V3 channel వాళ్లకు ప్రత్యేకంగా పట్టణ ఆర్యవైశ్యం పక్షాన, మరి ఇక్కడున్న మా మిత్ర సోదర సోదరుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి మనందరికీ తెలిసిందే, మరి గత 47 సంవత్సరాల నుంచి పట్టణ ఆర్య సంఘంలో పెద్దలు ఇచ్చినటువంటి ఈ గణపతి పూజా కార్యక్రమాలు, నవరాత్రుల కార్యక్రమాలు దినదినం సంవత్సరం సంవత్సరం అనేకంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతున్న అంశం తెలిసిందే. ఈ 9 రోజులు ఆ గణపతి దేవల్ల ఎటువంటి ఆటంకాలు కలగకుండా సాఫీగా ఆ భగవంతుని కృపతోటి అన్ని కార్యక్రమాలు ఇప్పుడు కదా అశోక్ చెప్పినట్టు అన్ని కార్యక్రమాలు దిగ్విజయం చేసుకున్నాం. ముఖ్యమైన కార్యక్రమం ముఖ్యమైనది రేపు ఉన్నది కాబట్టి ఈ 9 రోజులు చేసుకున్నటువంటి కార్యక్రమం గణపతి స్వామి వారిని రేపు నిమజ్జనం చేసే కార్యక్రమం. ఆ కార్యక్రమం కొరకు మనందరం ఈ 9 రోజులు శ్రమించి స్వామివారి మన్ననలు అందుకొని రేపు నిమజ్జన కార్యక్రమం ఉన్నది కాబట్టి మేము పిలిపిగానే మహిళా సోదరిమణులు ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిర్రు. వారికి సర్వదా మేమందరం కృతజ్ఞత తెలియజేస్తున్నాం. రేపు అశోక్ చెప్పినట్టు రేపు మంగళ హారతులు, సాయంత్రం నిమజ్జన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని కూడా ఇక్కడున్న స్టేజీ వాళ్ళ మీద కాదు, ప్రతి ఆర్యవైశ్య కుటుంబం నుండి సోదర సోదరిమణులందరూ ప్రొద్దున హారతులు తీసుకొని వచ్చి ప్రసాదాలు తీసుకొని సాయంత్రం నిమజ్జనం కార్యక్రమంలో మహిళా సోదరిమణులు కోలాటమైతేనేమి, అలాగే మన సోదరులు భక్తి భావంతో కార్యక్రమాలు చేసుకొని ప్రొద్దున ముఖ్యంగా ప్రతి ఈ విషయం ఖచ్చితంగా మీరు అందరూ పాటించాలి. ఖచ్చితంగా మీరు అందరూ రేపు దృష్టిలో పెట్టుకొని సోదర సోదరులందరూ కూడా రేపు ప్రొద్దున లడ్డూ వేలం పాట ఉంటుంది. ఆ లడ్డూ వేలం గణనాథుడు ఎవరికి అనుగ్రహిస్తాడో ఆ లడ్డు వేలంలో మీరందరూ కూడా పాల్గొనాలి. పాల్గొని ఆ గణపతి లడ్డును మనం ఇదివరకు ఎక్కడ కూడా బ్రేక్ కానటువంటి ఆ లడ్డు ధరను మనందరం ఎంకరేజ్ చేసి ఆ కుటుంబానికి ఎవరికైతే పాడుకుంటారో వారికి సర్వదా గణనాథుడు చల్లా కాపాడాలని. కాబట్టి ఆ గణపతి లడ్డును రేపు వేలం 11 గంటలకు స్టార్ట్ అవుతుంది, 10:30కు స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా లడ్డు వేలంలో పాల్గొనవలసిందిగా మాకు ఈ 9 రోజులు అవకాశం ఇచ్చిన మహిళా సోదర సోదరిమణులు, ఆర్యవైశ్య సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం. జోలో గణపతి మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి.
పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు వర్తక వ్యాపార సంఘం సంయుక్తంగా నిర్వహిస్తున్న వినాయక నవరాత్రులు శుభంగా శోభాయమానంగా జరిగాయి. రేపు ఉదయం 7:30 గంటలకు ఉత్తర పూజ తర్వాత స్వామివారిని కదిలించడం జరుగుతుంది. 11 గంటలకు వేలం పాటలు జరుగుతాయి. వేలంలో స్వామివారికి సంబంధించిన వస్తువులు గెలుపొందిన వారు విజయం కలుగుతుందని వేలంలో పాల్గొంటారు. స్వయంగా నా అనుభవం, నేను ఇక్కడ వినాయకుడి దగ్గర పనిచేసినాక అనుకోకుండా నేను సొంతంగా ఒక షాప్ కట్టుకున్నా, నేను హ్యాపీగా ఉన్నా. అందుకే ఈ సంవత్సరం ఇంకెక్కువ పనిచేసిన. ఈ కార్యక్రమాలన్నీ సక్సెస్ కావడానికి దాతల సహాయ సహకారాలు, భక్తులు రావడం, ఇవన్నీ జరగడం వల్లనే కార్యక్రమం సంపూర్ణంగా సక్సెస్ఫుల్గా పూర్తయింది. అందరికీ ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి.
జై గణేష, జై వాసవి. పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు వర్తక వ్యాపార సంఘం ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహించినటువంటి 47వ వార్షికోత్సవ గణేష్ నవరాత్రి ఉత్సవాలు దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మరియు ఇట్టి ప్రోగ్రాంకు విచ్చేసి అన్ని ప్రోగ్రామ్స్ని విజయవంతం చేసిన సోదర సోదరిమణులకి ప్రత్యేక అభినందనలు. రేపు కూడా మా ఉదయం 7:30కు ఉత్తర పూజ ఉంటుంది. ఉత్తర పూజ అనంతరము 11 గంటలకు వేలంపాట, 10:30కు వేలంపాట నిర్వహించడం జరుగుతుంది. ఈ వేలంపాటలో వైశ్య సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని తమకు కావాల్సిన స్వామివారి యొక్క కండువాలు కానీ ప్రసాదం కానీ దక్కించుకోవాల్సిందిగా వాళ్ళు లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ విధంగా పాట పాడి ఈసారి దక్కించుకునే అదృష్టవంతులు వాళ్ళ యొక్క విజయాన్ని చేసుకోవాల్సిందిగా. మరి వినాయకుని దగ్గర సేవ చేసుకోవడం చాలా అదృష్టము. ఈ విజయాలను అందుకోవడానికి చాలా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు జరిగే వేలంపాటలో పాల్గొని విజయవంతం చేయగలరని. అలాగే సాయంత్రము నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ నిమజ్జన కార్యక్రమం కూడా మహిళా మనులందరూ కోలాటాలతో వచ్చి కోలాటాల ద్వారా స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్ళి నిమజ్జనం చేయడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సభ్యులు ఇంటి నుండి వచ్చి విజయవంతం చేయగలరని కోరుచున్నాను. జై వాసవి. ఇన్ని రోజులు ఈ 9 నవరాత్రులు సహకరించిన V3 news వారికి ధన్యవాదములు.
వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మరియు వర్తక సంఘం ఆధ్వర్యంలో మంటప హనుమాన్ వద్ద 47 సంవత్సరాల నుంచి వినాయక నవరాత్రులు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం అన్ని కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళలకు మరియు సోదరులకు అందరికీ కూడా ఈ కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మునుముందు కూడా కార్యక్రమాలు సోదర సోదరిమణులు అందరూ వచ్చి మిగతా కార్యక్రమాలు అన్నిటి కూడా విజయవంతం చేయాలని చెప్పి, రేపటి నిమజ్జన కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలని చెప్పి కోరుకుంటున్నాం. జై వాసవి, జై బోలో గణేష్ మహారాజ్కి జై.